బ్రహ్మము అద్వితీయము అంటే బ్రహ్మ కన్నా వేరైనటువంటిది ఇంకొకటి ఏది కూడా లేదు అనే మాట ఇక్కడ చెప్తూ ఉన్నారు. బ్రహ్మ కన్నా వేరైనటువంటిది ఏది కూడా లేదు. ఎందుకంటే మనకి అనేక సార్లు అనేక చోట్ల చెప్పడం జరిగింది చూడండి. బ్రహ్మతో సమానమైనటువంటి వాళ్ళు కానీ బ్రహ్మ కన్నా అధికులైనటువంటి వాళ్ళు కానీ ఎవరూ లేరు. మరి ఎవరున్నారండి? ఉన్న వాళ్ళంతా బ్రహ్మకు లోబడే ఉంటారు తప్పించి బ్రహ్మతో సమానమైనటువంటి వాళ్ళు అధికమైనటువంటి వాళ్ళు ఎవరూ లేరు, ఎవరూ లేరు అసలు. అందుకే లలితాసహస్రంలో చెప్పాడు, ఏకాకి భూమరూప నిర్ద్వైత ద్వైతవర్జిత. ఏకాకిగా ఉంటుంది. ఎందుకే అంటే బ్రహ్మకు నా అనేటటువంటి వాళ్ళు ఎవరు కూడా ఉండరు, నా అనేవాళ్ళు ఉండరు. అందుకే భాగవతంలో చెప్తారు చూడండి, ఎవరవయ్యా నువ్వు అని అడుగుతాడు బలిచక్రవర్తి వామనావతార ఘట్టంలో. అప్పుడు చెప్తాడు, ఒంటివాడును చుట్టమొకడు లేడు, నేను ఒక్కడేనయ్యా, నాకెవ్వరూ లేరు అని చెప్తాడు. అదేమిటండి, లక్ష్మీదేవి ఉంది కదా, సిరియు గలదు తొల్లి, ఇదివరకు ఉండేది ఇప్పుడు అది కూడా లేదు, ఎవ్వరూ లేరు నాకు. మరి ఎక్కడ ఉంటావు నువ్వు, నీ నివాసం అయ్యేది, నువ్వు ఎక్కడ ఉంటావయ్యా అంటే సుజనులందు తరచు సొచ్చి ఉండు. మంచి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఎక్కడైతే ఉన్నారో వాళ్ళ యొక్క హృదయాల్లో నేను ఉంటాను అన్నాడు. అందుకే బ్రహ్మని గురించి చెప్పేప్పుడు బ్రహ్మ యొక్క నివాస స్థానం ఎక్కడా అని అంటే మునిమానసహంసిక అని అంటోంది లలితాసహస్రం. మునుల యొక్క మనస్సు అనేటటువంటి సరోవరంలో ఆ దేవత నివసిస్తుంది, ఆ బ్రహ్మము నివసిస్తుంది. అందుకే మునిమానసహంసిక, మునీశ్వరుల యొక్క హృదయస్థానంలో నివసిస్తుంది. అది పరమేశ్వర స్వరూపం అంటే. ఇప్పుడు ఆ పరమేశ్వర స్వరూపంతో సమానమైనటువంటి వాళ్ళు కానీ అంతకన్నా అధికమైనటువంటి వాళ్ళు కానీ ఎవరు కూడా లేరు. అందుకే బ్రహ్మం అద్వితీయము అని చెప్తూ ఉన్నాం. అయితే మరి ఆత్మకి బ్రహ్మకి సంబంధం ఏమిటండి? ఆత్మ అన్నా బ్రహ్మము అన్నా రెండు ఒకటే. మీరు అడిగేటటువంటి ఆత్మ ఎవరు అంటే జీవాత్మ. గతంలో మనం చెప్పుకున్నాం, ఒకసారి చూడండి. సృష్టి ప్రారంభం సమయంలో మానవ దేహాన్ని సృష్టించిన తర్వాత ఈ దేహంలో నేను లేకపోతే ఎట్లాగా అనుకుంది ఆ ప ఆ పరమేశ్వర స్వరూపం బ్రహ్మరంధ్రం గుండా మానవ శరీరంలో ప్రవేశించింది.
అందులోనే స్థిర నివాసం ఏర్పరచుకున్నది. కాబట్టి ఇక్కడ ఏమవుతుంది, ఈ దేహంలో ఉన్నటువంటి ఆత్మ ఇది కూడా బ్రహ్మమే, కాకపోతే బయట వ్యాపించి ఉన్నదంతానేమో మహద్బ్రహ్మ. మరి శరీరంలో ఉన్నటువంటిది శరీర బ్రహ్మ. అందుకే దాన్ని మహదాత్మ అని, దీన్ని జీవాత్మ అని అంటాం. చరాచర జగత్తంతా ఆక్రమించి ఉన్నటువంటి, వ్యాపించి ఉన్నటువంటి ఆత్మని మహదాత్మ అని అంటాం. అదే ఈ దేహంలో ఉన్నటువంటి ఆత్మనైతే దేహాత్మ, అదే జీవాత్మ అనే పేరుతో పిలుస్తాం మనం. ఇది ఉన్నటువంటిది. కాబట్టి ఇక్కడ ఇది వీళ్ళిద్దరికీ ఉన్న మధ్యలో ఉన్నటువంటి సంబంధం. ఎలాంటి సంబంధం అంటే ఘటాకాశానికి మహదాకాశానికి ఉన్న సంబంధం ఎలాంటిదో అలాంటిదే ఇక్కడ. ఆకాశం అనేది సర్వత్రా వ్యాపించి ఉన్నది. ఇక్కడ కుండ పెట్టాం, కుండలో కూడా ఆకాశం ఉంది. కుండలో ఉన్న ఆకాశాన్ని ఘటాకాశం అంటున్నాం, పైన వ్యాపించి ఉన్న దాన్ని మహదాకాశము అని అంటూ ఉన్నాము. మరి రెండు వేరు వేరు అంటే వేరు వేరు కాదు, రెండు ఒకటే. మరి ఒకటైతే వేరు వేరుగా ఎందుకు పిలుస్తున్నావు అంటే వేరుగా నువ్వు భావన చేస్తున్నావు కాబట్టి. కొండను పగలగొట్టు. ఎప్పుడైతే కొండను పగలగొట్టేశావో, ఘటం పగిలిపోయిందో, ఘటాకాశం కాస్త మహదాకాశంలో లీనమైపోతుంది, అయిపోయింది. ఘటాకాశం మహదాకాశంలో లీనమైపోయింది. ఇప్పుడు మిగిలేది ఒకటే. అందుకే అక్కడ ముండకోపనిషత్తులో చెప్పాడు చూడండి, సర్ సంసారము అనే వృక్షం మీద రెండు పక్షులు కూర్చొని ఉన్నాయి. ఒకటేమో దొరికినటువంటి పండ్లు కాయలు తింటోంది, రెండోది ఏమీ తినకుండా దిక్కులు చూస్తూ ఉన్నది. ఇలా దిక్కులు చూస్తూ కూర్చున్నటువంటిదే పరమాత్మ, రెండోది తింటూ ఉన్నది జీవాత్మ. జీవాత్మ ఏం తింటోంది? అది చేసినటువంటి కర్మ యొక్క ఫలితాన్ని అనుభవిస్తోంది, అదే తింటాం. మరి పరమాత్మ ఎందుకు అనుభవించడం లేదు? పరమాత్మ కర్మలు చేయదు. పరమాత్మే కర్మ లేదు, కర్మ లేదు కాబట్టి పరమాత్మ ఏ రకంగానూ కూడా కర్మ ఫలితాన్ని అనుభవించదు. అందుకని దిక్కులు చూస్తూ కూర్చున్నది. మన అజ్ఞానంతో ఈ రెండు వేరు వేరు అని భావన చేస్తూ ఉన్నాం. నిజంగా ఈ రెండు వేరు వేరు అంటే వేరు వేరు కాదు, రెండు ఒకటే. మన అజ్ఞానం వల్ల ఈ రెండింటిని వేరుగా మనం భావన చేస్తూ ఉన్నాం. అజ్ఞానం కనుక పటాపంచలైపోతే ఈ రెండు ఒకటైపోతాయి. అక్కడ ఉండేటప్పుడు బ్రహ్మం ఒక్కటేను అని చెప్పాం. కాబట్టి ఇక్కడ బ్రహ్మము అద్వితీయమైనటువంటిది అంటే దాంతో సమానమైనటువంటిది ఏది కూడా లేదు. బ్రహ్మంతో సమానమైనటువంటిది ఏదీ కూడా లేదు. ఈ జగత్తంతా బ్రహ్మానికి లోబడే ఉంటుంది.
జగత్తు మొత్తం జగత్తు సర్వం బ్రహ్మానికి లోబడే ఉంటుంది, అంతకన్నా ఇంకా జరిగేది ఏముండదు. కాబట్టి బ్రహ్మము అనేది పూర్తిగా అద్వితీయమైనటువంటిది, నా ద్వితీయము రెండవది లేనటువంటిది. అదే చెప్పింది నిర్ద్వైత, రెండవది లేనటువంటిది, అద్వితీయమైనటువంటిది.